హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్ రెగ్యులర్గా వస్తుంది కదండి, చదివి ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈరోజు ఎపిసోడ్ తరువాత కావ్య, మధుకర్, మాధవుల స్టోరీ స్టార్ట్ అవుతుంది. ఇక ఈరోజు ఎపిసోడ్ నెంబర్ సెవెన్లోకి వెళ్ళిపోదామా? లిఫ్ట్లోకి బలవంతంగా దూరి టెర్రస్ పైకి స్విచ్ ప్రెస్ చేశాడు అభి. కదిలారనుకో ఇద్దరికి తగులుతాయి, జాగ్రత్త, నోరు మూసుకుని నేను చెప్పినట్టు వినండి అంటూ బెదిరించాడు. దాంతో ఒక్కసారిగా మౌనంగా ఉండిపోయారు ఇద్దరు. టెర్రస్ పైకి వెళ్ళిన తర్వాత వాసంతి చేయి పట్టుకుని స్పీడ్గా బయటికి లాగాడు. అంతే, ఒక్కసారిగా భయంతో కన్నీళ్లు పెట్టుకోవడం మొదలుపెట్టింది వాసంతి. తన వెనకే ప్రశాంతి కూడా పరిగెత్తుకుంటూ వచ్చింది. ఏంటి సార్ ఈ అన్యాయం? అయినా మీ ఆఫీసులో పనిచేస్తున్నంత మాత్రాన మీరు చెప్పినట్టే వినాలా? మమ్మల్ని విడిచిపెట్టండి, మేమిక్కడి నుండి వెళ్ళిపోతాం అంది ప్రశాంతి కాస్త అసహనంగా మొహం పెట్టుకుని వాసంతి చేయి అభి చేతుల్లో నుండి విడిపించుతూ. వాసంతి వైపు ఒక్కసారిగా ఆవేశంగా చూశాడు కళ్ళెర్ర చేస్తూ. ఉష్, మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, don't disturb. చెప్పాను కదా ఆల్రెడీ నిన్ను మాట్లాడొద్దు అని. నేను మాట్లాడడం పూర్తయ్యే వరకు నీ నుండి చిన్న శబ్దం కూడా బయటికి రావడానికే లేదు, అండర్స్టాండ్ అన్న అభి మాటలకు ఒక్కసారిగా గప్చుప్గా ఉండిపోయింది ప్రశాంతి. కళ్ళు తేలేసి అతని వైపే ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి మేడం, ఏదో పెద్ద మీరు అప్సరసలా, నేను ఒక పిచ్చి వెధవలా మరీ ఎక్స్ట్రాలు చేస్తున్నావు? నువ్వు ఆఫీస్కి వచ్చిన రోజు నుండి నేను గమనిస్తూనే ఉన్నాను. కనీసం తల అయినా పైకెత్తకుండా మొహం కూడా ఎదురుగుండా వ్యక్తిది చూడవా? ఫోజ్ కొడుతున్నావా అన్నాడు అభి. అభి మాటలు వినగానే ఒక్కసారిగా వాసంతికి ఏదో గుర్తుకు వచ్చినట్టుగా అయింది. అంతే, సడన్గా తల పైకెత్తి ఎదురుగా ఉన్న అభి వైపు చూసింది. చూడు, బాగా చూడు, సరిగ్గా చూస్తే అయినా గుర్తుకు వస్తానేమో చూడు అన్నాడు కాస్త దగ్గరగా వస్తూ వాసంతి ఫేస్ని తన వైపు చూసేలా గట్టిగా పట్టుకుని. మీరు మీరు అంటూ తడబడుతున్న వాసంతితో, హా నేనే. అరే చదువుకున్న రోజుల్లో అంటే చిన్నతనం, తెలియనితనం, మొహమాటం అనుకోవచ్చు. కనీసం పెద్దయ్యాకైనా సాధారణంగా మనిషిలో మార్పు రావాలి కదా అన్న అభి మాటలకు, అంటే మీరు అభి అంటూ కాస్త సాగదీస్తూ మాట్లాడుతోంది వాసంతి. అవును నేనే అభినే, ఇప్పటికైనా గుర్తుకు వచ్చానా? స్కూల్ చదివే రోజుల్లో నీకు సరదాగా ఆట పట్టించిన ఆ అభినే నేను.
బాగా చూసి చెప్పండి మేడం, ఇప్పటికైనా గుర్తుకు వచ్చానా? అరే, నిన్ను చూసిన మొదటి రోజే నేను పోల్చాను. ఈ విషయం చెప్దామని ట్రై చేస్తున్నాను, వినటానికి నువ్వు సిద్ధపడవు. ఇక మధ్యలో ఈ అమ్మాయి ఏమో తత్తత్త మమ్మమ్మ అనుకుంటూ ఓ తెగ దూరిపోతోంది. ఎన్ని సంవత్సరాల తర్వాత కలిశాము, సరదాగా మాట్లాడదాము అనుకుని టూ డేస్గా ట్రై చేస్తున్నా, దూరంగా పారిపోతున్నావు. ఇప్పటికైనా నీతో విషయం చెప్పి వెళ్ళిపోదామని మాత్రమే వచ్చాను. అంతకంటే ఎక్కువ ఊహించుకోవద్దు మిస్ ప్రశాంతి అన్నాడు అభి. రియల్లీ నమ్మలేకపోతున్నాను అభి, చాలా సంవత్సరాల తర్వాత చూశాను, ఎలా ఉన్నావు అని అడిగింది వాసంతి. నేను సూపర్గా ఉన్నాను. ఇంతకీ తమరేంటి మా ఆఫీస్లో? అసలు ఏం జరిగింది? సాధారణంగా ఇంటి నుండి బయటకే అడుగుపెట్టని వాసంతి ఇలా ఆఫీస్లో జాయిన్ అవ్వడం విచిత్రంగా ఉందే. ఆ రోజు నుండి గమనిస్తూనే ఉన్నాను, నీలో ఏదో టెన్షన్ కనిపిస్తోంది. ఒక్కసారిగా భయంగా కళ్ళు అటూ ఇటూ తిప్పుతూ మౌనంగా ఉండిపోయింది వాసంతి. ఇంతలో ప్రశాంతి కలుగజేసుకుని, I am really so sorry sir, నిజంగానే మీ గురించి ఆఫీసులో ఉన్న టాక్ చూసి మీ వల్ల వాసంతికి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమోనని నేనే కావాలని దూరం పెడుతూ వచ్చాను. బట్ మీ ఇద్దరూ ముందుగానే స్నేహితులు అన్న విషయం నాకు తెలియనే లేదు. ప్రశాంతి మాటలకు కాస్త కూల్ అయ్యాడు అభి. It's okay Prashanti, సరదాగా అమ్మాయిలను ఆట పట్టించి వాళ్ళతో కాస్త మాట్లాడితే చెడ్డవాళ్ళైతే అయిపోరు కదా. అదంతే సరే గాని ఏంటి వాసంతి నీ విషయం చెప్పు అన్నాడు అభి. ప్రశాంతి జరిగిన విషయమంతా అభికి చెప్పింది. వాసంతి మౌనంగానే ఒక పక్కకు తిరిగి నిల్చుంది. మొత్తం విషయమంతా విన్న తరువాత గట్టిగా శ్వాస తీసుకుని విడిచిపెట్టాడు అభి. ఓ my God, చాలా పెద్ద విషయంనే జరిగింది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు వాసంతి? తెలియదు అభి, ఇక జీవితం అంతా ఈ బిడ్డతోనే నా ప్రయాణం అని మాత్రం ఫిక్స్ అయ్యాను. సంతోషమైన దుఃఖమైన బాధైనా నాకు పుట్టబోయే బిడ్డతోనే అన్న వాసంతి మాటలకు ఒక్కసారిగా నిట్టూర్చాడు అభి. మామూలుగా అయితే చదువుకునే రోజుల నుండి వాసంతి అంటే ప్రత్యేకమైన అభిమానం ఉంది అభికి. ఇద్దరికీ మధ్య ఉన్న స్నేహం చనువుతోనే కాస్త సరదాగా చదువుతున్న రోజుల్లో తనని ఆట పట్టించేవాడు, ఏడిపించేవాడు కూడా. కొన్ని కారణాల వల్ల మధ్యలో అభి చదువుకు దూరంగా వెళ్ళిపోవడం, ఇద్దరి మధ్య చాలా గ్యాప్ వచ్చింది. ఎన్ని సంవత్సరాల తర్వాత వాసంతి కలిసేసరికి ఏదో చెప్పలేని సంతోషం తనలో కలిగింది. కానీ వాసంతి పరిస్థితి తెలుసుకుని తనతో ఏమీ మాట్లాడలేకపోయాడు.
I am really sorry Vasanthi, నీకిలా జరుగుతుంది అనుకోలేదు అంటూ నేను అస్సలు మాట్లాడను వాసంతి. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను, ఏది జరిగినా మన మంచికే వాసంతి. నువ్వు టెన్షన్ పడకు. ఇక్కడ ఆఫీసులో నీకు సెక్యూరిటీ చాలా బాగుంటుంది. సో కొన్ని రోజులు ఇక్కడే ఉండు. ఒక చిన్న ఆఫీస్ పని మీద నేను ప్యారిస్ వెళ్తున్నా. తిరిగి రావటానికి రోజులు కాదు కానీ కొన్ని నెలలే పట్టేలా ఉంది. ఆ తరువాత ఏం చేద్దామన్నది తీరిగ్గా కూర్చుని ఆలోచిద్దాం. Thank you అభి, అందరిలా మాటలతో హింస పెట్టకుండా మనసు అర్థం చేసుకుని మాట్లాడినందుకు. నథింగ్ టు వర్రీ, నా గురించి నువ్వు టెన్షన్ పడకు, నేను మేనేజ్ చేసుకుంటాను అంది వాసంతి. నీకు మన చిన్నతనం గుర్తుకు చేసి సంతోషంగా ప్యారిస్ వెళ్దాం అనుకున్నా వాసంతి, కానీ నీ గతం తెలుసుకుని బాధతో వెళ్లాల్సి వస్తోంది అన్నాడు అభి కాస్త బాధగా. రేపే నా ప్రయాణం వాసంతి, బట్ కన్ఫామ్గా తిరిగి వచ్చాక నీ లైఫ్లో ఊహించని మార్పు తీసుకుని వస్తానని మాత్రం చెప్పగలను. అభి మనసులో వాసంతికి ప్రత్యేకమైన స్థానమే కాదు, ఎక్కడో మనసు మూలల్లో వాసంతిపై ఇష్టం కూడా ఉంది. అది బయట పెట్టాలి అనుకునేవాడు, కానీ ఇన్ని రోజులకు కనిపించింది అది కూడా ఇటువంటి పరిస్థితుల్లో వాసంతి. తన పొజిషన్ తెలుసుకుని ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో కూడా తెలియలేదు. పోనీ ప్యారిస్ వెళ్లకుండా ఆగిపోదామంటే అది తప్పనిసరి ప్రాజెక్ట్. సో తను మౌనంగా ఉండిపోయాడు. తను ప్యారిస్ నుండి రాగానే వాసంతికి మోసం చేసి తన జీవితాన్ని నాశనం చేసిన వాడు ఎవరో తెలుసుకుని ఖచ్చితంగా శిక్షించాలి అని మాత్రం నిర్ణయించుకున్నాడు. ఆ రోజు తరువాత మనసు నిండా బాధతోనే ప్యారిస్ వెళ్ళిపోయాడు అభి. అక్కడ కొత్తగా మొదలు పెట్టబోతున్న కంపెనీ వ్యవహారాలు చూసుకోవటానికి. అలాగే గ్లోబల్గా బిజినెస్ ఎక్స్పాన్షన్కి చక్రధర్ కూడా వేరే కంట్రీకి వెళ్ళాడు. కాబట్టి ఆఫీస్ బాధ్యతలన్నీ చక్రధర్ భార్య అయిన శ్వేతే చూసుకుంటోంది. అభి తన చిన్ననాటి స్నేహితురాలు అని వాసంతిని పరిచయం చేయడంతో అందరికన్నా వాసంతిని కాస్త ప్రత్యేకంగా చూడడం మొదలుపెట్టింది శ్వేత. దాంతో వాసంతి లైఫ్ కూడా హ్యాపీగా ఉంది. ఇదిలా ఉంటే అక్కడ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తీసుకుని వచ్చారు వందనను. కన్నయ్య, నా చిట్టి కృష్ణయ్య, మొదటిసారి మన ఇంట్లోకి అడుగు పెడుతున్నాంరా. ఎంతమంది కళ్ళు నా కన్నయ్య మీద పడ్డాయి. కాబట్టి శుభ్రంగా నాలుగు సార్లు రెండు పక్కల మార్చి మార్చి దిష్టి తీయవే హేమ అన్నారు లక్ష్మి. లక్ష్మి డెలివరీ అయి వచ్చిన కోడలికి మనవడికి దిష్టి పెద్దవాళ్ళు తీస్తే మంచిది. ముందు బాబుని వందన చేతికిచ్చి నువ్వు వచ్చి దిష్టి తీయు అన్నారు మూర్తిగారు. దాంతో బాబుని వందన చేతికిచ్చి గుమ్మడికాయను అటూ ఇటూ పదిసార్లు తిప్పి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటూ వంద రకాల దిష్టిలన్నీ పోవాలని చెప్పి శుభ్రంగా గుమ్మడికాయ బద్దలు కొట్టారు లక్ష్మి. తరువాత ఎర్రనీళ్లు కూడా దిష్టి తీసి దూరంగా పారబోసి రమ్మనమని హేమను పంపించి బాబుని తీసుకుని లోపలికి వెళ్లారు. నెలకి ఒకరోజు ముందు ఘనంగా బాల్సార్ ఏర్పాట్లు చేశారు.
ఎప్పుడు తను ఎంతో ఇష్టంగా ఆరాధించే ఆ కృష్ణుడే తమ ఇంట్లో మనవడుగా వచ్చాడని తనకు ముద్దుగా మాధవ్ అని పేరు పెట్టుకున్నారు లక్ష్మి. ఆ పేరే చాలా బాగుంది అనిపించడంతో అందరూ బాబుకి ఆ పేరునే ఖాయం చేశారు. అప్పటికి ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అప్పుడే పుట్టిన చంటి బిడ్డకి చేసే ముద్దే వేరు. అందుకే మన మాధవ్ అల్లారు ముద్దుగా అందరి చేతుల్లో పెరుగుతున్నాడు, హాయిగా ఇంకా ఆనందంగా. ఆ విధంగా మన మాధవ్ కథలోకి ఎంటర్ అయిపోయాడన్నమాట. ఇక మధుకర్, కావ్య కూడా కథలోకి ఎలా రాబోతున్నారో ఆలస్యం చేయకుండా చూసేద్దామా? ఇక మధుకర్ ఎలా ఎంటర్ అవబోతున్నాడో ఇప్పుడు చూద్దాం. స్టిచెస్ రిమూవ్ చేసేందుకు రేవతిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు అశ్విన్. అక్కడ అంతకుముందు డెలివరీ అయిన ఒక పేషెంట్కి సంబంధించిన వాళ్ళు కలిశారు. అశ్విన్ డాక్టర్ను కలిసేందుకు అపాయింట్మెంట్కి వెళ్ళాడు. ఇంతలో రేవతితో మాట్లాడడం మొదలుపెట్టారు పక్కనే కూర్చున్న వాళ్ళు. మాటల్లో రేవతికి కవల పిల్లలు పుట్టారు అన్న విషయం చెప్పకనే చెప్పేశారు. దాంతో అర్థం కాక అయోమయంగా చూసింది రేవతి. అసలు మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఎవరికి కవల పిల్లలు పుట్టారు అని అడిగింది రేవతి ఆశ్చర్యంగా. అదేనమ్మాయి, ఆ రోజు నీకు ఇద్దరు పిల్లలు పుట్టారుగా అంటూ ఆవిడ ఏదో చెప్పబోతుండగా అశ్విన్ రావడంతో మధ్యలోనే ఆపేసింది. అదేంటో కనుక్కుందామని రేవతి ప్రయత్నించినా అశ్విన్ విననివ్వకుండా టైం అయిపోతోంది పదా అంటూ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయాడు. హాస్పిటల్ పని అయిన తరువాత ఆమెను కలిసి మాట్లాడదామనుకుంది రేవతి. కానీ ఆమె కనిపించనే లేదు. ఇంటికి వస్తూ ఆవిడ నాకు కవల పిల్లలు పుట్టారు అని చెబుతోందేంటి అశ్విన్ అంది కాస్త ఆందోళనగా మొహం పెట్టుకుని ఆలోచిస్తూ రేవతి. అయ్యో రేవతి, నీకు అలా అర్థమైందా? మనకి బాబు పుట్టాడు, వాళ్ళకి కవల పిల్లలు పుట్టారు, అదే ఆమె చెప్పింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళే టెన్షన్లో నువ్వే సరిగా వినలేదు అంటూ కవర్ చేశాడు అశ్విన్. అవునా, సరే నేనే తప్పుగా విన్నానేమో అని అప్పటికి ఆ విషయం మర్చిపోయింది రేవతి. కానీ అది ఎప్పుడు గుర్తుకు వస్తుందో అనే టెన్షన్ మళ్ళీ మొదలైంది పాపం అశ్విన్లో. ఒక్కసారి తప్పు చేస్తే జీవితకాలం శిక్ష తప్పదు అనే విషయం పూర్తిగా అర్థమవుతోంది అతనికి. అందుకే ఇంకేమీ మాట్లాడకుండా ఆ విషయాన్ని మార్చాడు అశ్విన్. అలా చాలా రోజుల వరకు మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాడు. కానీ ఎంత కంట్రోల్ చేసుకున్నా, ఎంత రేవతికి విషయం తెలియకుండా కాపాడుతున్నా ఇంకొకసారి కూడా ఇదే పరిస్థితి ఎదురైంది ఆమెకు.
అల్లుడి ప్రవర్తనలో వచ్చిన తేడా గమనించి విషయం తెలుసుకోవాలి అని నిర్ణయించుకున్నారు రేవతి తండ్రి. వర్మకు అనుమానం రాకుండా అప్పటికైతే ఏదో సర్ది చెప్పాడు అశ్విన్. ఇంతకీ వర్మ అంటే ఎవరు అనుకుంటున్నారు కదా, వర్మ అంటే మన రేవతి తండ్రి అండి. అసలు నిజం తెలియకుండా ఉండాలన్నా, ఇలా ఇంట్లో ప్రతి ఒక్కరికి అనుమానం రాకుండా ఉండాలన్నా తను చేయాల్సింది ఒకటే అని నిర్ణయించుకున్నాడు అశ్విన్. అందుకే బాబు నామకరణం అవుతూనే అమెరికా వెళ్ళబోతున్న వర్మ అతని భార్యతో పాటు అశ్విన్, రేవతి, బాబు కూడా వెళ్ళిపోతే బాగుంటుంది అనుకున్నాడు. నామకరణం చేసిన రోజు రేవతికి ఇష్టమైన పేరు పెట్టాలా లేక వర్మగారికి ఇష్టమైన పేరు పెట్టాలా అనే వాదన మొదలైంది వాళ్ళ మధ్య. రేవతి వాదన ఏంటంటే, డాడ్, నాకు ఆ మధుసూదన్ అంటేనే ఇష్టం, నా కడుపున తనే పుట్టాడు, అందుకే మధుసూదన్ అనే పేరు పెట్టుకుందాం అంది రేవతి మురిపెంగా బాబు వైపు చూస్తూ నవ్వుతూ తనని ఆడిస్తూ. అయ్యో రేవతి, మన ఇంటి దైవం కులదైవం సూర్యభగవానుడే కదా, కాబట్టి దివాకర్ అనే పేరు పెట్టుకుందాం అంటూ వాదనకు దిగారు వర్మ. ఇద్దరి మధ్య చాలాసేపటి వరకు ఇదే వాదన జరుగుతోంది. ఈ వాదనంతా అప్పటి నుండి వింటున్న రేవతి తల్లి నవ్వుతూ, సరే సరే గొడవ పడకండి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, అలా చేద్దాం అనడంతో ఇద్దరు ఆశ్చర్యంగా ఆమె వైపు తిరిగారు. మీ ఇద్దరు అనుకున్న పేర్లు కలిపి మధుకర్ అనే పేరు పెడదాం. అందులో మధుసూదన్, మధు అంటే మధుసూదన్లో ముందు పేరు, కర్ అంటే దివాకర్లో వెనక పేరు, రెండూ కలిపితే మధుకర్ అవుతుంది అనడంతో ఆ పేరునే ఫిక్స్ అయ్యారు అందరూ. ఆ విధంగా మధుకర్ కూడా మన కథలోనికి ఎంటర్ అయ్యాడు. అశ్విన్ రేవతుల బాబు పేరే మధుకర్ అయ్యింది. అశ్విన్ కోరిక ప్రకారం రేవతి కూడా ఒప్పుకుని బాబుని పట్టుకుని యుఎస్ వెళ్ళిపోయారు. అక్కడ బిజినెస్ ఎక్స్పాన్షన్ మొదలు పెట్టుకున్నారు. హమ్మయ్య, మన కథలో ఇద్దరు హీరోల ఎంట్రీ అయితే అయిపోయిందండి. ఇక హీరోయిన్ ఎంట్రీ కూడా అవ్వాలి కదా, అంటే కావ్యాంజలి పుట్టాలి కదా. ఇక ఆ కథలోకి వద్దాం. శ్వేత అభిమానంగా చూసుకోవడంతో వాసంతికి కొంతవరకు తన లైఫ్లో టెన్షన్స్ తగ్గాయి. వర్క్పై కాన్సన్ట్రేషన్ చేస్తూ హ్యాపీగా గడుపుతోంది. ఇంతలో ప్రశాంతికి పెళ్లి సెట్ అయింది. అప్పటి వరకు పేరెంట్స్కి నచ్చ చెప్పుకుంటూ నెమ్మదిగా వాసంతితో ఉండేది ప్రశాంతి. కానీ పెళ్లి తరువాత వాసంతి లైఫ్ ఏంటి అనే ఆలోచనతో ఎటూ తేల్చుకోలేక సతమతమయ్యింది ప్రశాంతి.
ప్రశాంతి, అవకాశం వచ్చినప్పుడే వినియోగించుకోవాలి. అనవసరంగా టెన్షన్ పడకు. నాకేం కాదు, నేను హ్యాపీగా ఉంటాను. మంచి సంబంధం వచ్చినప్పుడు వద్దు అనుకోవడం కూడా మంచి ఆలోచన కాదు. పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండవే అంది వాసంతి. అది కాదు వాసంతి, నేను వెళ్ళిపోతే మరి నీ గురించి ఎవరు ఆలోచిస్తారు అంది ప్రశాంతి. పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నా గురించి ఆలోచించవా? నీ ఆలోచన ఎప్పుడూ నా వైపే. ఆ విషయం నాకు తెలుసు ప్రశాంతి. రోజు ఫోన్లో మాట్లాడుకుంటాం కదా, చాటింగ్ చేసుకుంటాం కదా, ఇంకేంటి? నా మీద ఏ మాత్రం నీకు అభిమానం ఉన్నా ఈ పెళ్లి కాదనొద్దు అంటూ వాసంతి మాట తీసుకుంది. దాంతో ప్రశాంతి కూడా పెళ్లికి ఒప్పుకుంది. వాసంతికి ఏడు నెలలు పూర్తయ్యాయి. ఇంతలో ప్రశాంతికి పెళ్ళైంది. డెలివరీ ముందు తనని ఒంటరిగా విడిచిపెట్టి వెళ్ళడం ఇష్టం లేక ఒక పెద్ద ఆవిడిని వాసంతికి కాపలాగా పెట్టి అత్తవారింటికి వెళ్ళింది ప్రశాంతి. ఇలా రోజులు బాగానే గడుస్తున్నా నెల రోజుల తర్వాత సడన్గా బాస్ కాబిన్కి వెళ్ళిన వాసంతికి అక్కడ బాస్ సీట్లో శ్వేత కనిపించలేదు. ఆ ప్లేస్లో ఫోన్ మాట్లాడుకుంటూ సీరియస్గా కూర్చున్న చక్రధర్ కనిపించాడు. అప్పటికే ఎప్పుడూ శ్వేతను పలకరించినట్లుగా గుడ్ మార్నింగ్ మేడం అంటూ సంతోషంగా వాసంతి పలకరించడంతో ఒక్కసారిగా తలపైకెత్తి చూశాడు చక్రధర్. అంతే, అతడిని చూస్తూనే భయంతో వణికిపోయింది వాసంతి. అతడికి కనిపిస్తే తన జీవితం ఏమవుతుందో అన్న కంగారు మొదలైంది. అందుకే ఇంకొక క్షణం కూడా ఆలోచించకుండా టెన్షన్గా అక్కడి నుండి పరుగులాంటి నడక పెట్టింది. ముందు వెనక చూసుకోకుండా రోడ్డుపై పరుగులాంటి నడకతో ఆందోళనగా వెళ్తోంది వాసంతి. సడన్గా ఒక కార్ క్రాసింగ్ దగ్గరకు వచ్చి వాసంతిని గుద్దుకుంది. అంతే, అక్కడికక్కడే వాసంతి పడిపోయింది రక్తపు మడుగులో. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. అసలు వాసంతి చక్రధర్ని చూసి ఎందుకు భయపడింది, తనకి అతనికి మధ్య సంబంధం ఏంటి అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే వాసంతికి ఏమైందో కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి మధుకావ్యం అనే స్టార్టింగ్ మూడు క్యారెక్టర్ల పేర్లు చెప్పి ఇప్పటి వరకు వాడిని ఇంట్రడ్యూస్ చేయకుండా ఏంటి ఇదంతా టైంపాస్ అనుకుంటున్నారా? ఖచ్చితంగా ప్రస్తుతం రాస్తున్న స్టోరీకి అసలు స్టోరీకి చాలా కనెక్షన్ ఉందండోయ్. ఫ్యూచర్లో ఎపిసోడ్స్ మీకు అక్కడ అర్థమవుతాయి. అందుకే ప్రతి ఒక్క క్యారెక్టర్ని ఎలివేట్ చేస్తున్నాను. రేపటి ఎపిసోడ్ నుండి ఒరిజినల్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. సో మిస్ చేయకుండా ప్రతి ఎపిసోడ్ విని ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.